హాయ్ అండి, మీకు ముందుగా విశ్వవసు ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేనండి, హ్యాపీ ఉగాది. ఈ ఉగాది ఈ సంవత్సరము మార్చి 30న వస్తుంది. వసంత ఋతువు, కొత్త మామిడి ఆకులు కానీ కొత్తవి లేత చిగురు ఆకులు వేయడము, కాయలు, మామిడికాయలు, కొత్త చింతపండు, ఇలా షడ్రుచులతోటి మనము ఉగాది పచ్చడి చేసుకుంటాం కదా. కాలం మారుతున్నా మన పద్ధతులు మారకూడదండి. ఆ రోజు తలంటు స్నానం చేసుకొని పెద్దవాళ్ళతో పెట్టించుకోవాలి, సాంప్రదాయాలైన వస్త్రాలు ధరించాలి. ఈ ఉగాదిలో మనకు చాలా విషయాలు తెలుస్తాయి. ఉగాది పచ్చడిలో ఉప్పు, కారం, తీపి, పులుపు, చేదు, వగరు ఎలా అయితే ఈ షడ్రుచులను కలుపుకుంటామో అలాగే మన జీవితంలో కష్టాలు, సుఖాలు, దుఃఖము, బాధ ఇవన్నీ కూడా మనము అనుభవించవచ్చు అనమాట. అంటే షేర్ చేసుకునేందుకు సిద్ధంగా ఉండాలని దీని అర్థం అండి. ఆ రోజు దేవాలయం దర్శించండి. ఎందుకంటే సాయంకాలం పూట పంచాంగ శ్రవణం చెప్తారు కదా, ఆ పంచాంగ శ్రవణం ద్వారా వినడం ద్వారా మనకు చాలా విషయాలు, అంటే ఆ ఇయర్లో జరిగే విషయాలు చాలా వరకు తెలుస్తాయి. ఇప్పుడు అంటే మనకి నెట్ వస్తుంది, కానీ పూర్వకాలంలో కంపల్సరీగా దేవాలయంలో భూకంపాలు కానీ ఇలా పంచాంగ శ్రవణం ద్వారా మాత్రమే ప్రజలు తెలుసుకునేవాళ్ళు. తుఫాను కానీ, ఆ రోజు పంటలు ఎలా పండుతాయి, ఆ సంవత్సరము వాళ్ళ ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, దాన్ని బట్టి వాళ్ళ బడ్జెట్ను వాళ్ళు నిర్ణయించుకునేవాళ్ళు. వివాహం ఆ సంవత్సరం అవుతుందా, ఇదంతా చెప్పేది ఈ పంచాంగ శ్రవణంలోనండి. వాళ్ళ జాతక చక్రాలు 12 రాసుల వారికి జాతకాలు కూడా ఈ పంచాంగ శ్రవణం ద్వారా చెప్పి వాళ్ళు మనకి తెలియజేస్తారన్నమాట. ఆంగ్ల సంవత్సరము న్యూ ఇయర్ అని మనం జనవరిలో చేసుకున్నా కూడా అది పేరుకు మాత్రమే. మన తెలుగు సంవత్సరంలో వివాహాలు కానీ గృహప్రవేశాలు కానీ ఎటువంటి సందర్భంలో అయినా మనము మళ్ళీ తిరిగి పంచాంగం ద్వారానే మనము వాటిని బట్టి మన ముహూర్తాలు నిర్ణయించుకుంటాం. అంతేకాకుండా లలితా పారాయణం కూడా కొందరు ఈ ఉగాది నుండి ప్రారంభిస్తారండి, నవరాత్రులు.
ఆదర్శ పరిభావి కపోలభూః నవవిద్రుత బింబశ్రీం చత్వారనుదరచ్ఛద శుద్ధ విద్యా అడాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర.
అలాగే ఉగాదికి శ్రీరామనవమికి 9వ రోజు మళ్ళీ శ్రీరామనవమి వస్తుంది కాబట్టి రామాయణం చదువుకునే వాళ్ళు రామాయణం చదువుకుంటారు. కనీసం ఎంత బిజీ లైఫ్ అయినా ఆ ఒక్కరోజు పండగ రోజు కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయండి. మరి ఒకసారి మీ అందరికీ happy Ugadi. Please like, share and subscribe. Thank you.